కంగ్రాట్స్ రా అన్నాడు వర్షిత్ భరద్వాజ్ రాగానే. నాకెందుకురా, నువ్వు కూడా ఉన్నావుగా బాస్కెట్బాల్ టీంలో అన్నాడు భరద్వాజ్. ఏంట్రా వీడు కూడా సెలెక్ట్ అయ్యాడా అంది అమృత భరద్వాజ్ని చూసి. వీడు కూడా ఏంటి, కొంపతీసి తమరు కూడా ఎందులో అయినా సెలెక్ట్ అయ్యారా ఏంటి అన్నాడు భరద్వాజ్. త్రోబాల్ ఛాంపియన్ ఇక్కడ అంది కాలర్ ఎగరేస్తూ. బాల్ మొయ్యగలవా నువ్వు అసలు అంటూ నవ్వాడు భరద్వాజ్. నిన్ను కూడా బాల్లా విసిరేయగలను అంది అమృత యాటిట్యూడ్తో. నవ్వండ్రా అందరూ, జోకేసింది మీ అమ్ము అన్నాడు భరద్వాజ్. రేయ్ నిన్ను అని అమృత పళ్ళు కొరుకుతూ కోపంగా చూస్తోంది భరద్వాజ్ని. అబ్బా మామ వదిలేయరా అన్నాడు వర్షిత్. చూడు వర్షిత్ వాడు అంది అమృత. ఏంటి మామ, ఏదో సరదాగా స్పోర్ట్స్ ఈవెంట్కి వేరే కాలేజ్కి వెళ్ళి ఒక 1 వీక్ హ్యాపీగా చిల్ అవుదాం అనుకుంటే ఇప్పుడు ఈ పిల్ల కూడా మనతో వస్తోందా అన్నాడు భరద్వాజ్. నేనేం నీ చిల్లుకు అడ్డం రాను, మీ ఇద్దరే బాగా చిల్లు బిల్లు అవ్వండి అంటూ మూతి తిప్పుకుంది అమృత. అబ్బా అమ్మో, వాడి గురించి తెలుసు కదా, ఎక్కువ ఫీల్ అవ్వకు.